నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ లక్ష్యాన్ని సాధించడానికి మీ సహోద్యోగుల సహాయ సహకారాలు పొందవలసి ఉంటుంది. రోజు ఆర్థిక వ్యవహారాలు కొంత మందకొడిగానే సాగుతాయి. రోజు పాత మిత్రుల కలయికతో పాత విషయాలను తలుసుకొని సంతోషంగా ఉంటారు. కొన్ని వస్తువుల కొనుగోలుపై జాగ్రత్త వహించాలి. వాటి నాణ్యతను గుర్తించి కొనుగోలు చెయ్యాలి. రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా సాగుతాయి. మీ మాట నైపుణ్యం వల్ల సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. శుభకార్య ప్రయత్నాలలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ ఉద్యోగ వ్యాపారాలు మీరు ఆశించిన స్థాయిలో సాగుతాయి. ముఖ్యమైన ఆర్థిక ప్రయోజనాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. పిల్లలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. ఈ రోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ తరపు నుంచి గుండె పగిలే వార్తను వింటారు. ఆ వార్త విన్న తరువాత వారికి సహాయం చెయ్యడానికి మీరు వెళ్తారు. వారికి ఆర్థికంగా కూడా మీరు చాలా సహాయం చేస్తారు. చిత్ర పరిశ్రమ వారికి, కళారంగం వారికి, క్రీడాకారులకు అంచనాలలో పొరపాట్లు అనేవి తొలగుతాయి. ఈ రోజు ఏ కొత్త పనిని ప్రారంభించకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే ఈ రోజు మంచి నిర్ణయం తీసుకునే సామర్థ్యం తక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత గొప్పగా కనిపించడం మాత్రం ఖాయం. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగడం కోసం ఆకలితో ఉన్నవారికి ఆహార పొట్లం అందించడం ద్వారా మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. రాశివారి పరిహారం వచ్చేసి విఘ్నేశ్వర స్వామిని బుధవారం రోజు మనస్ఫూర్తిగా పూజించి నైవేద్యంలో లడ్డూని సమర్పించడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. నైవేద్యం పెట్టిన లడ్డూను చిన్నపిల్లలకు పంచిపెట్టడం ద్వారా మీకు అన్ని విధాలా మేలు కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.